జరుగుతుంది. దయచేసి యువత ఆలోచన చేయండి. నేను ఒక విషయం చెప్తున్నా. KOYA భాషలో అరియం అంటారు, తెలుగులో సరియం అంటారు, అట్లనే మహారాష్ట్ర మహారాష్ట్రలో కూడా సరియం అంటారు, మధ్యప్రదేశ్లో కూడా సరియం అంటారు. కానీ కేవలం భాష రాని కోయలు మాత్రమే ఆర్యం లేదా ఆర్యం అంటారు. నాకు భాష రాదు. ఓకే సరే, ఈరోజు నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే ఆదివాసీ లంబాడీలు ఆదివాసీలు సుప్రీంకోర్టు కేసు సమస్యలు పరిష్కారం, PISA చట్టం సమాచార చట్టం అన్నారు. అయితే నేను అనుకుంటున్నా ఆదివాసీలు లంబాడీలు సుప్రీంకోర్టుది ముందుగా మనకు కావాల్సింది చెప్పిన తర్వాత దీని గురించి నేను చెప్తాను. ఎంతమందికి PISA చట్టం గురించి తెలుసు? ఒక్కసారి
పూర్తిగా తెలియదు, పూర్తిగా తెలియదు.
కొద్దిగా నీకు తెలిసిందే చెప్పు.
PISA చట్టంలోకి మన మన గ్రామాలు మన మన పరిపాలనని అంటే మన మన గ్రామంలో మనమే పరిపాలించాలి పీ- PISA చట్టం ద్వారా. అంటే ఆ నాన్ ట్రైబ్ లేకుండా మన గ్రామాల్లో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలు హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం చేసుకుంటూ, అంటే నాన్ ట్రైబ్ మనలో రాకోకుండా ఈ PISA చట్టం అనేది ఓ మన ప్రత్యేకంగా మన గిరిజనుల కోసమే కాబట్టి మన సంస్కృతి సాంప్రదాయాలు మనము చేసుకుంటూ మనకున్న హక్కుల్ని మనము కాపాడుకుంటూ మన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అమ- అమలు చేస్తూ అమలు చేయడానికి ఈ PISA చట్టం అనేది ఉంది.
Okay, thank you. మన అందరం గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళమే కదా. మన ఊర్లో ఇద్దరు రెండు కుటుంబాలు కొట్లాడటము, లేకపోతే మనలో ఒకసారి మొగోళ్ళు ఒక ఆమెను కాకుండా ఇంకొక ఆమెకి గోకి తీసుకొచ్చి ఇంట్లో పెడతారు. లైడీ లైడీ అయితే చూసినా ఆ పంచాయతీలు ఎక్కడ జరుగుతాయి? గ్రామ పంచాయతీ కాదు తల్లి, గ్రామ పెద్దల సమక్షంలో జరుగుతాయి. ఈ PISA అంటే మన గ్రామంలో జరిగే చిన్న చిన్న కొట్లాట్లు కానీ పంచాయతీలు కానీ, అట్లాగే మన గ్రామానికి ఏం కావాలి అని అనుకున్నప్పుడు మన గ్రామంలో ఉన్న పెద్దలు ఏం చేస్తారంటే కూర్చొని, అరే మన గ్రామానికి ఇది కావాలి, ఇది ఏ ప్రభుత్వం దగ్గర ఏ అధికారి దగ్గర దొరుకుతుంది, దీన్ని ఎట్లా మనం పొందాలా అని ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకొని ఇది మాకు కావాలి అని చెప్పేసి ఆ యొక్క అధికారి దగ్గరికి వెళ్ళేసి ఇట్లాంటి కాగితం మీద రాసుకొని ఇది చెయ్యండి అని చెప్పి ఇవ్వడమే PISA చట్టం యొక్క ముఖ్య విధి పని.
అంతేనా? ఇంకొకటి కూడా ఉంది. నేను పోలీసులు వచ్చినప్పుడు అడిగిన, మా వాళ్ళని మీరు గిరిజనేతలు వచ్చి మా భూమి లాక్కొని మా మీద కేసు పెడితే మీరు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు వాళ్ళ తరఫున అని చెప్పన్నా. అవునా? అందరు విన్నారు కదా? అది కూడా దీంట్లో ఉంటుంది. మన గ్రామంలో జరిగే ప్రతి సమస్యకు పరిష్కారం చూపాల్సిన బాధ్యత మన PISA గ్రామ సభ కమిటీకే ఉంటుంది తప్ప వేరే వాళ్ళు దీంట్లో ఎంటర్ కావడానికి వీల్లేదు. కానీ ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా? ఒక అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు ఉన్నారా? ఇందరికి ఒక తల్లి ఉండే కదా, ఒక పెద్ద ఆయన ఉండే. సరే, ఒకప్పుడు రండి ఇటు రండి. రాజకీయ పార్టీలు మన గ్రామాల్లో చేరి మనల్ని విచ్ఛిన్నం చేసి అన్నదమ్ములు ఒకే కుటుంబంలో పుట్టిన అన్నదమ్ముల మధ్యలో కూడా రాజకీయ పార్టీల గొడవలు పెట్టి కుటుంబాలను విడగొట్టి ఇది చేయక ముందు మన గ్రామాల్లో మన గ్రామ పెద్దలు వాళ్ళు ఇచ్చిన నిర్ణయమే ఫైనల్ ఫైనల్ అవుతుంది. PISA గ్రామ సభ కూడా అదే చెప్తాం. మన గ్రామానికి కావాల్సిన ప్రతిదీ కూడా మన గ్రామంలో కూర్చొని మనం తీర్మానం చేసుకోవాలా. మన గ్రామానికి ఎవరైనా అధికారులు రావాలన్నా ఒకప్పుడు అవే పంచ నెహ్రూ పంచశీల సూత్రాలు. మన ప్రాంతానికి రావాలన్నా అధికారులు బయట వచ్చి నిలబడేవాళ్ళు. అవునా పెద్దమనిషి? ఒకసారి చెప్పండి, మీ టైంలో మన గ్రామాలలో మన గ్రామ పెద్దలు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటారు? ఒక గిరిజనేతరుడు కానీ ఒక ప్రభుత్వ అధికారి కానీ మన గ్రామాలకు రావాలంటే వాళ్ళు ఎక్కడుండి మనల్ని పిలిపిస్తారు? మీ నోటితోటి మీరు చెప్పండి, మన భాషలో చెప్పండి, అర్థం కాదు.
జై ఆదివాసి, జై ఆదివాసి, జై జై ఆదివాసి. మన ఆదివాసి ఆ రోజుల్లో చిన్న తప్పు తుంక బెర తప్పు తుంక నాటే సమస్య జరగక కూడా మున్ని పెదతి కలిలో తప్పుల నుండి మీరు మైత్తమా మైస్ మళ్ళా ఓనాదు ఏక మాట అవస్థ తెచ్చి మళ్ళీ దెబ్బలాడి మా బేనవాను పెద్ద తవాను పెద్ద బాలమాడు నుండి ఏపరింకెత్తను మన నాటేపురు రేపరమంతో ఏపరింకెత్తను ఏపర్ బాలమాడు నుండి కులతింకెత్తను కుల మత కూడ్లు కూడతస్కి ఆ మున్ని రిపోర్ట్ బేనోడిత్తం బాధ కెల్లా నిమ్మ కూడుతుంది కదా, నా ఎవస రిపోర్ట్ ఎత్తే కదా, నా కెత్తే కదా, నీకు బాధ బాధ కెల్ల ఎందుకంటే పలానా మనసు నా నేను వస్తాను తోడా నన్ను తిరిగిలా నువ్వు తనుజు తలుపుతాడు తలుపుతాడు ఎంజరు ఓడికెత్తను కెత్తస్కి నీకు బాధ కోపం వస్తుంది నీ తలుపు కెత్కి నాకు రెండు తలుపుతారు ఓడికెత్తను పెద్ద బాధ తుంగనోడే తప్పు నీవా తప్పు నీవదు అలా నేడు తన తంతిను నాడు తనుమ సాయి మందవ అదే పోలీస్ స్టేషన్ ఇంత కనిపించడాతి సేల్దాం కాదు ఆలోడు తానీను నన్నుకి నీకు సోకు సాయి నాయ కలిసే కల్ సై కలిసే కల్లి ఒక కాయ కల్ తత్కాసంది అంచే ఒక ఇరు ఒక ఇరు పక్క అంచేది పెద్దే నాయ తుమ్ను ఆ రోజుకి ఇంచి బాత్తు మందోరి మా బెరతోరు మత్తోరు ఊరుతో నన్ను ఇచ్చో పిల్ల తగ్గ సుట్టాను పెద్ద పుజురి నాని బెగ్గ అత్క తీసోదను సాయి కుప్పిస్తున్నారు ఓ పక్క కుది క్యాన్సను ఇంజిన్ కూడా మా నాటే పాత సమస్య బతకం కూడా నన్ను పెద్ద నయ్యో నాటే పెద్ద మనిషి మా పెద్ద వేరే మిందోరు పూజలు వేరే మిందోరు కానీ నాని కరిగితోరు ఒక పెద్ద తినినా కరంకి నసినతరు కాబట్టి ఈయన తుంగలాల తుంగలు తెచ్చారు.
అంటే దాని అర్థం ఏంటి? మన గ్రామాల్లో ఉన్న ప్రతి సమస్యను కూడా మన గ్రామ పెద్దలే కూర్చోబెట్టి ఎవరిది తప్పైతే వాళ్ళను మాట వినకపోతే రెండు దెబ్బలు తన్ని పంచాయతీ చేసి ఆ కుటుంబాల మధ్యలో ఉన్న గొడవలు కానీ ఆస్తుల మధ్యలో ఉన్న గొడవలు కానీ వీళ్ళే తీర్మానం చేసేసి సరి చేసేవారు. PISA అదే, వేరేదేం కాదు. ఇక్కడ PISA గురించి మనం కొత్తగా ఎతకాల్సిన పని లేదు. అర్థమైందా? మనకి ఏం కావాలా, ఎట్లా కావాలా, ఏ అధికారి చేయాలా అంటే మనం తీర్మానం చేసి తీసుకుపోయి అధికారులకు ఇప్పుడు ఇస్తే నేను చెయ్యను అనడానికి అధికారికి అధికారం లేదు, చచ్చినట్టు చేయాల్సిందే. ఇది PISA. ఇంకేమైనా చెప్పాలా దీని మీద? నేను దీని మీద నేను కూడా ఏ పోలీస్ అధికారి కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ మన మీద పెత్తనం చెలాయించాలని చూసినా PISA గ్రామసభ కమిటీకి గౌరవం ఇవ్వకపోయినా ఇక్కడ కమిటీ తీర్మానమే ముఖ్యం తప్ప మీ యొక్క నిర్ణయం ముఖ్యం కాదు. మేము నిర్ణయం తీసుకొని మీకు ఇస్తాం, దాన్ని మీరు అమలు చేయాలి అని చెప్పడమే PISA. అదే పని చేయండి. టైం లేదు, చెప్పాలంటే దానికి నాలుగు గంటలు పడుతుంది. నాలుగు గంటలు చెప్పనా? అందుకనే టూకీగా చెప్పిన. రైట్? అయితే దీంట్లో నాకు ఇంకోటి ఏమి ఇచ్చిండ్రు? సమాచార హక్కు చట్టం చెప్పింది కదా. సమాచార హక్కు చట్టం, అమ్మా, హక్కు చట్టం గురించి తెలిసిన వాళ్ళు ఎంతమంది? సమాచార హక్కు చట్టం ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టిందా? ఏమని పెట్టినావు?
పాత అలవెన్స్ ఉంటాయి కదా, అప్లై, అప్లై వాటి కోసం నేను
ఏమని పెట్టావు అప్లికేషన్?
పలానా సంవత్సరం
నేను అట్లా ఎవరికి పెట్టిన అప్లికేషన్
ఈ సమాచార హక్కు చట్టం ద్వారా సమాచార అధికారి ఉంటారు, పౌర సమాచార అధికారి. దానికి పెట్టారండి అప్లికేషన్.
అంతే కదా, రైట్.
సమాచారం.
ఇక్కడ లోకల్ ముర్రం అంటే మూడు, ఆ ముర్రమేమో పారేడుగట్టు ముర్రం, ఇది మూడు. మా మా అత్త ఏమైంది? రంగమ్మ గారు, ముర్రం రంగమ్మ గారు ఏమైంది? మా అత్తే కదా, ఈ ఊరే కదా. అది సిపిఎం పార్టీ మహా పెద్ద నాయకురాలు అప్పట్లో. ఓకే, అయితే RTA యాక్ట్ ప్రకారం చేయాల్సిన పని ఏంటంటే, ముందుగా మనము ఏ అధికారికి అప్లికేషన్ పెట్టాలని తెలుసుకోవాలి. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, డైరెక్ట్గా మనం ఎంఆర్ఓ గారిని ఆర్టీఐ ద్వారా అడగడానికి వీలు లేదు. అక్కడ సమాచార అధికారి ఎంఆర్ఓ ఆఫీసు CHINTUR అని రాయాలి. సమాచార అధికారి ఆఫీస్ ఆఫ్ తహసీల్దార్ CHINTUR, తూర్పుగోదావరి జిల్లానా, పాడేరు జిల్లానా, అల్లూరు జిల్లా, అల్లూరు జిల్లా అని చెప్పి రాయాలి తప్ప ఎంఆర్ఓ గారు అని రాయాలి. ఈ రాసినప్పుడు ఏ చట్టం ప్రకారం నీకు వాళ్ళు నీకు అప్లికేషన్ పెట్టే హక్కు ఉంది, అధికారం ఉంది, అట్లనే వాళ్ళు ఇవ్వడానికి దేని ప్రకారం ఇవ్వాలని చెప్పుకున్నప్పుడు ఈ చట్టంలో సెక్షన్ ఆరు ఉంటుంది. ఈ ఆరో సెక్షన్ ఏం చెప్తుందంటే, మనము సమాచార అధికారికి అప్లికేషన్ పెట్టుకొని మనం అడిగిన సమాచారాన్ని ఆ అధికారి నుంచి పొందే హక్కు మనకు ఉంటుంది, ఇవ్వాల్సిన బాధ్యత ఆయనకు ఉంటుంది. ఎప్పుడైనా సరే అప్లికేషన్ పెట్టినప్పుడు ఇది గమనించుకోండి. అవసరమైతే సమాచార హక్కు చట్టం సెక్షన్ ఆరు ప్రకారము పైన మేము తెలియజేసిన సమాచారాన్ని మాకు ఇవ్వగలరని కోరుచున్నాను, ప్రార్థిస్తున్నానని పదం అసలే వద్దు అనేది మనం బ్రతిలాడేది. అది మనకు సంబంధించిన హక్కు, ఆ సమాచారం వాడు ఇవ్వాల్సిన బాధ్యత అంది. మనం వాడిని బ్రతిలాడాల్సిన పని లేదు. ప్రార్థన అనే పదమే వద్దు, ఇవ్వమని కోరుచున్నాం అంతే. ఇవ్వకపోతే తర్వాత పరిణామాలు వేరే. ఈ ఈరోజు ఏం తారీఖు? ఎనిమిదో తారీఖు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఎనిమిదో తారీఖున ఒక అధికారికి సమాచారం ఇవ్వాలని చెప్పి అప్లికేషన్ పెడితే దీని యొక్క టైం ఎంతకాలం ఉంటుంది? కూడా సమాచారం ఇవ్వకపోతే ఏం చేయాలా?
పై అధికారికి తెలియజేయాలి. పై అధికారికి మనం కంప్లైంట్ చేయాలి. మేము రెవెన్యూ రెవెన్యూ సిబ్బందికి మేము ఎంఆర్ఓ గారికి, ఎంఆర్ఓ గారికి.
పై అధికారి అంటే ఎవరు? సమాచార అధి సమాచార అధికారి ఎవరైతే ఉంటారో ఆయన పైన అప్పీలేట్ అధి అధికారి ఉంటాడు. అప్పీలేట్ అధికారి అంటే ఇది మండలం. ఇప్పుడు మీరు ఎంఆర్ ఆఫీస్లో ఆఫీస్ ఆఫ్ తహసీల్దారు సమాచార ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అని చెప్పి రాసిన తర్వాత అప్పీలేట్ అథారిటీ ఎవరంటే డి డి ఆర్డీఓ ఉంటాడు. ఆర్డీఓకి పెట్టారు. నేను పలాని రోజున పలాని తారీఖున పలాని ఆఫీసులో పలాని సమాచారం కావాలని నేను అప్లికేషన్ పెట్టాను, కానీ ఆయన ఆ సమాచారం నాకు ఇవ్వలేదు అని చెప్పేసి అక్కడ అప్పీల్ చేసుకోవాలి. ఎప్పుడు చేయాలి అది? ఈ నెల లోపున మనకు సమాచారం వీళ్ళు ఇవ్వడం ఇవ్వకపోవడం కానీ, లేకపోతే మీరు అడిగిన సమాచారాన్ని తయారు చేస్తున్నాము అని చెప్పేసి మనకు ఏమైనా ఉత్తరం అక్కడి నుంచి పంపించడం కానీ చేయకుండా ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకోవాలి,
కరెక్ట్గా ఆర్డీఓ గారు
అప్పీల్ చేసుకోవాలి. ఈ అప్పీలు అధికారి తప్పు చేసిన మనం అడిగిన సమా పంతొమ్మిది సెక్షన్ పంతొమ్మిది పంతొమ్మిది సెక్షన్ పంతొమ్మిది ప్రకారం మీరు అప్పీల్ చేసుకుంటారు. ఒకవేళ అప్పీలేట్ అథారిటీ కూడా రాష్ట్ర సమాచార అధికారికి వీళ్ళ మీద వాళ్ళు అప్పీల్ చేస్తారు. అక్కడి నుంచి వీళ్ళిద్దరికి సెండింగ్ పడుతుంది. మీరు అడిగిన సమాచారం ఏ రోజు నుంచి ఆ అధికారుల మీద పనిష్మెంట్ వేపించి, చట్టం ప్రకారం పనిష్మెంట్ వేపించి, మనం అడిగిన సమాచారం వాళ్ళే మనకు ఫ్రీగా ఇచ్చేస్తూ ఆ నష్టపరిహారాన్ని కూడా వాళ్ళు కట్టే విధంగా క్యాస్ట్ సర్టిఫికేట్లను సెలెక్టెడ్ మెంబర్స్కి సంబంధించిన వాటిని తీసుకోవడానికి నేను ట్రై చేసినప్పుడు అక్కడున్న ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ అంటే ఆఫీసర్స్ ఆఫీస్ సూపరింటెండెంట్ ఉంటాడు. కానీ ఆయన ఏం చేస్తాడంటే కింద వాళ్ళ ఆయన కింద పనిచేసే వాళ్ళకి అప్పచెప్తాడు. ఒక చారి అని ఒక ఆయన ఉన్నాడు. సరే ఈయన చేసిండు, ఆయన వచ్చిండు, ఆయన దగ్గర పోయి కూర్చున్నాడు. సార్ ఇట్లా ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉంటాడు. వాడేమన్నాడంటే, సార్ నా దగ్గర డబ్బులు లేవు సార్, నేను ఇయ్యను సార్, నేను ఇయ్యను సార్ అన్నాడు. అరే నిన్నెవడు ఇయ్యమన్నాడు ఆయన. ఎంత డబ్బులు అయితే చెప్పు నేను కట్టుకుంటా, నేను అడిగిన సమాచారం నువ్వు నాకు ఇయ్యను. సరే సార్ చూస్తా సార్ అని ఎనిమిది నెలలు చేసిండు. అప్పీలేట్ అథారిటీకి అప్లై చేసి చేస్తే ఈయన వచ్చేసి ఈయన్ని పిలిపించాడు. పిలిపిస్తే ఈయన ఏం చేసిండంటే, మేడం వాళ్ళు దానికి సమాచారానికి డబ్బులు కట్టాలి మేడం అంటే, ఆమె కదా మీరు డబ్బులు కట్టాలి కదండి మేడం, నేను డబ్బులు కట్టాలి చట్ట ప్రకారం, నాకు ఈ నెల లోపల నేను ఎనిమిదో తారీఖు అప్లై చేసిన వచ్చే నెల ఎనిమిదో తారీఖు లోపల నాకు మీరు అడిగిన సమాచారానికి ఇంత ఖర్చు అవుతుందో ఆ డబ్బులు కట్టండి అని చెప్పినప్పుడు మాత్రమే నేను దానికి బాధ్యుని, ఆ బాధ్యత నాది, నేను కడతాను. కానీ నేను అప్లికేషన్ పెట్టి ఎనిమిది నెలలు అయింది కాబట్టి నాకు ఈ రోజు నుంచి ఏ రోజైతే ఎక్స్పైర్ అయిపోయిందో నేను పెట్టిన అప్లికేషన్ సమాచార అధికారికి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రోజుకు రెండు వందల చొప్పున డబ్బులు కట్టి నేను అడిగిన సమాచారాన్ని అదే అధికారి నాకు ఇచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ మీరు అట్లాంటి పరి పరిస్థితుల్లో లేకపోతే నేను అక్కడికి పోతా అని చెప్పి చెప్పాను. అప్పుడు ఎందుకు లే ఎందుకు డిలే చేసినావు రాబాయ్, నువ్వు డిలే చేసినావు కాబట్టి ఆ డబ్బులు వాళ్ళ చేతికి ఇచ్చుకొని అడిగిన ఇన్ఫర్మేషన్ ఇవ్వు అని చెప్పేసి తిట్లు పెడితే వచ్చి కాళ్ళు పట్టుకున్నాడు. ఇది RTA యాక్ట్ పవర్. కాళ్ళు పట్టుకొని ముగ్గురు ఆడపిల్లల తండ్రిని నన్ను క్షమించు, నేను అన్న నో నో ఎక్స్క్యూజ్నే లేదు, ఎందుకంటే ఎనిమిది నెలలు నువ్వు డిలే చేసినావు, నేను నీ దగ్గరికి వచ్చేసిన, ఎందుకంటే రిలేషన్స్ టు బి మెయింటైన్డ్, నీకు నాకు మధ్యలో ఒక బంధం అనేది ఉండాలా. నేను ఆఫీస్కి వచ్చినప్పుడు నువ్వు నేను అడిగిన ఇన్ఫర్మేషన్ ఇన్ ఇన్ టైంలో ఇవ్వడమో లేకపోతే నాతో మంచిగుంటే నాకు ఇవ్వడమో చేయడానికి నాకు అది ఉండాలని చెప్పేసి ఎనిమిది నెలలు ఆగినా కానీ ఎనిమిది నెలలు కూడా నాకు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు నీతో నాకు అవసరం లేదు, ఇవాళ నువ్వు ఉంటావు రేపు వెళ్ళిపోతావు, నేను ఇక్కడే ఉంటా పర్మనెంట్గా, కాబట్టి నీతో నాకు అవసరం లేదు, నాకు ఐదు వేల రూపాయలు నువ్వు కట్టి నేను అడిగిన సమాచారం తీసుకొచ్చి ఇవ్వమని చెప్పి చెప్పేసి. అప్పుడు వాళ్ళంతా కలిసి ఒక పెద్ద ఆయన ఉంటాడు సూపరింటెండెంట్, దా దాదాపు రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చిన ఆయన వచ్చి గడ్డను పట్టుకొని ఆడ ఆచార్య అంటాడు కాళ్ళు పట్టుకొని ఈయన గడ్డను పట్టుకొని బ్రతిలాడితే రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గించిన, రెండు వేల ఐదు వందల రూపాయలు పెనాల్టీ వేసిన, రెండు వేల ఐదు వందలతో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకుని బయటకు వచ్చేసిన. దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి?
సమాచారం చాలా పవర్,
సమాచార హక్కు చట్టం అనేది సరి అయిన పద్ధతిలో వాడు.
చాలా పవర్.
Third party information, for example ఈ తుర్రమడి ఇన్ఫర్మేషన్ నేను తీసుకోవాలా, ఎవరి దగ్గర తీసుకోవాలా? నువ్వు ఆఫీసర్, ఈయన నాకు తెలియదు, నాకు సంబంధించింది కాదు ఇంకోటి కాదు, ఆయన సమాచారం నేను తీసుకోవాలి, మీ దగ్గర అప్లికేషన్ పెట్టాను. కాబట్టి నీ ఇదేమవుతుంది ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ అవుతుంది. థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ మీరు ఇస్తారా నాకు? ఎందుకు ఇవ్వవు చెప్పు.
అంటే అతని పర్సనల్ విషయాలను మీకు ఇవ్వడం.
అది పర్సనల్ ఎట్లా అవుతుంది? నీ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు, ఆయనకి సంబంధించిన సమాచారం నాకు ఇవ్వమని చెప్పి అడుగుతున్నాను నేను, అది పర్సనల్ ఎట్లా అవుతుంది? కాదు కదా. పర్సనల్ అంటే ఆయన పెళ్ళైనప్పుడు మాత్రము పర్సనల్ విషయాల కిందకి వస్తుంది, అంతేనా? కానీ నేనేమంటున్నా, నీ దగ్గర మీరు third party information may not be give to anybody without the consent of the party. ఎవరి అడుగుతున్నాడు ఈ విషయాన్ని నేను మీకు చట్టం ప్రకారం మీకు తెలియజేస్తున్నా, ఆ చట్టాన్ని అతనికి ఇవ్వాలా వద్దా అని చెప్పి మీరు అతనికి ఒక లెటర్ రాస్తారు. ఆయన ఏం చేస్తాడంటే, అసలు ఆయన ఎందుకు అడుగుతున్నాడు నా ఇన్ఫర్మేషను, నాకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఆయనకి ఏం అవసరం, వాటి వల్ల నాకేమైనా నష్టమా లాభమా, ఒకవేళ నేను ఇస్తే నేనే ఎటువంటి నష్టాన్ని పొందుతా, ఒకవేళ ఇస్తే నాకు వచ్చే లాభం ఏంటి అని చెప్పి మిమ్మల్ని అడుగుతాడు ఆయన.
సరే సరే అది మీరు
మీరు నన్ను అడుగుతారు, నేను మళ్ళీ మీకు చెప్పాలి. ఆ ఎటువంటి నష్టం లేదు, మీకు లాభమే చెప్పినప్పుడు ఆయన ఒప్పుకుంటేనే ఆ సమాచారం మీ ద్వారా నేను తీసుకోవాలా, లేకపోతే లేదు. అర్థమైందా?
సెక్షన్ పదకొండు థర్డ్ పార్టీ. ఇక అప్పీల్ చెప్పిన పెనాల్టీ చెప్పిన రోజుకు రెండు వందలు చెప్పిన కదా. ఇది ఈ atrocity act, S C S T atrocity act. సాధారణంగా ఈ చట్టాన్ని మనం ఉపయోగించము, చాలా తక్కువ ఉపయోగిస్తాము. అట్రాసిటీ యాక్ట్ దేనికి, ఎప్పుడు, ఎట్లా, ఎందుకు ఉపయోగించాలి? నేను ఇది కూడా చెప్పాలంటే గంట గంటన్నర పడుతుంది, కానీ కొన్ని పాయింట్లు రాసుకొచ్చుకున్నా. దీంట్లో సెక్షన్ మూడు ఉంటుంది, అట్రాసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. దాని ఎనభై తొమ్మిదికి ముందు ఈ చట్టం లేదు. అప్పుడు మనను వేరేవాడు ఎవడేమన్నా ఎట్లేమన్నా మన కొట్టినా తిట్టినా మన ఆడపిల్లల్ని అన్యాయం చేసినా, లేకపోతే మన ఇప్పుడు అటు నార్త్ సైడ్ చూస్తే ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ అంటే చాలా చులకనగా చూస్తారు. వాళ్ళకి ఎదురుగా మనం ఇట్లా డ్రెస్సులు వేసుకుని పోతే డ్రెస్సులు ఇప్పించేసి వాళ్ళ బూట్లు వాళ్ళ తలకాయల మీద వేసి తిప్పుతూ ఉంటారు, కొడతా ఉంటారు. వాళ్ళ వాళ్ళ ముందు మన పెళ్ళిళ్ళు కూడా ఘనంగా చేసుకోవద్దు, ఘనంగా చేసుకుంటే కూడా వాళ్ళకి చాలా పనిష్మెంట్ ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ఆ రాష్ట్రంలో ఇటువంటి చాలా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి సంఘటనలు ఎక్కువ జరుగుతున్న కారణంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ప్రభుత్వాలు ఏం చేసినాయంటే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళని కులం పేరుతో దూషించడం కానీ, అమ్మాయిలను పెళ్లి పేరుతో మోసం చేయడం కానీ, వాళ్ళ భూములు లాక్కోవడం కానీ, అట్లాగే వాళ్ళను చెరువుల దగ్గరికి, బావుల దగ్గరికి, బోర్ల దగ్గరికి రానియకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ చేస్తా అన్న ఉద్దేశంతో ఈ చట్టం తీసుకొచ్చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దీంట్లో సెక్షన్ మూడు పనిష్మెంట్ అన్నాడు. సారా అనే కాదు, మత్తు పదార్థంతో పాటు ఒకటి కానీ రకరకాల ఆ మధ్యలో మధ్యప్రదేశ్లో వచ్చింది మన మన ఆదివాసీ బిడ్డ మీద ఒకడు ఇది పోసిండని చెప్పేసి వీడియో కూడా వచ్చేసింది. ఇటువంటి సంఘటనలు అన్నమాట. ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఈ చట్టాన్ని తీసుకొచ్చేసారు. ఈ చట్టం ప్రకారం బెయిల్ లేదు కదండి పీపీ గారు. ఈ చట్టం ప్రకారం కేసు అయ్యి వాడు బుక్ అయ్యి జైలుకి పోతే బెయిల్ కూడా రాదు. కానీ ఈరోజు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి బెయిల్ ఇస్తున్నారు, బెయిల్ ఇస్తున్నారు. దాన్ని కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు మనకి ఈ చట్టం మీద అవగాహన అవసరం ఉంటుంది. అట్లా మనము ఈ ఆవు ఆవు ఉచ్చలు కానీ, మనిషి ఉచ్చలు కానీ, తర్వాత ఆవు పేడలు కానీ, మనిషిది కానీ తినమని చెప్పేసి బలవంతం చేయడం ఇట్లానే చేస్తూ ఉంటారు. అది సెక్షన్ త్రీలో ఏగా చెప్పిండు. అట్లనే మన ప్రాంతాల్లో, మన నివసించే ప్రాంతాల్లో, మన ఇండ్ల ఇళ్ళ ముందు కానీ, మన గేట్ల ముందు కానీ, మన ఇంటి పక్కన కానీ, మన మన పక్కన ఉన్న రోడ్ల మీద కానీ వీళ్ళు కావాలని చెప్పేసి ఇటువంటి చెడు పనులు చేస్తూ మనల్ని ఇబ్బంది పెడుతున్న టైంలో కూడా మనం వాళ్ళ మీద ఈ చట్ట ప్రకారం కేసులు చేసుకోవచ్చు. అట్లనే ముఖ్యంగా మీరు అమ్మాయిలు మీరందరూ కూడా చదువుకుంటున్నారు. నేను మీకు ఒకటే సలహా ఇవ్వదలుచుకున్నా, మీరు నన్ను తిట్టుకున్నా పర్వాలేదు. మీ అమ్మ నాన్నలు ఏం పని చేస్తారో నాకు తెలియదు. వేలు వీలున్నంత వరకు ఉద్యోగాలు చేసే వాళ్ళ పిల్లలు తక్కువ ఉన్నారు, వ్యవసాయం చేసుకొని కష్టపడి పని చేసుకునే వాళ్ళ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. అవునా? ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు మీ నుంచి కోరుకునేది ఏముండదమ్మా, ఒకటే, నేను చదివిందో చదవలేదు, నా పిల్లలు చదివిందో చదవలేదు, మేము కాయ కష్టం చేసి ఎండనక వాననక కష్టపడి పనిచేస్తున్నాం, మా పిల్లలు ఆ కష్టాన్ని పడొద్దు అంటే వాళ్ళకి చదువు అవసరం, చదివించాలా. చదివిన తర్వాత వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటారు, మంచిగా మనం మన మనం చూసిన పెళ్లి చేసుకుంటారు, చేసుకొని మా తల్లిదండ్రులకు గౌరవిస్తారు, వాళ్ళు గౌరవంగా బతుకుతారు అనే ఒకే ఒక స్వార్థంతో మీ అందరినీ చదివిస్తున్నారు. లేకపోతే ఏ పోవే ఆ పనికి పో, మన భాషలో ఏమంటారు ఆ పనికి పో అంటే ఆ పని తన్ను అంట, పని తన్ను, పని తన్ను అంటారు. అని తెలుగులో తన్ను అని అర్థం, పని పోతే తన్ను అని అర్థం, అంతేనా? సో అట్లా చేయకుండా మిమ్మల్ని కష్టపడి ఎందుకు చదివిస్తున్నారంటే మేము పడ్డ కష్టాలు మీరు పడొద్దు అనుకున్నప్పుడు మీ బాధ్యత ఏంటంటే ఇక్కడ తల్లిదండ్రులు చూసిన వాడిని పెళ్లి చేసుకోవడం ఒకటి, చదువు అయిపోయి ఉద్యోగాలు చేసే టైం వచ్చిన తర్వాత తల్లిదండ్రులు చూసి మీరు ఉద్యోగం చేస్తున్న టైంలో మీ కుటుంబాలు కాస్త ఆర్థికంగా మంచుకున్నాయి అనుకున్నప్పుడు ఇంకొక పేదవాడిని చూసి, మన కులంలో ఉన్న పేదవాడిని చూసి పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబాన్ని కూడా మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు.
అమ్మాయి పేరు మీద వేరే ఆస్తులు కొనుక్కునేటువంటి ఉంది సార్. తర్వాత వీళ్ళ పిల్లలకు ఒకవేళ పుట్టినట్టయితే ఎస్టీ సర్టిఫికేట్ లాంటిది ఏమైనా అవకాశం ఉందా?
రైట్,
అవి కొంచెం క్లారిటీ చేస్తే.
చెప్తా చెప్తా సార్ మంచి క్వశ్చన్ వేసిండు. అయితే ఇక్కడ నేను వెలుగులో చేసినప్పుడు ఈ Chinturలో చట్టిలో ఇంటింటి సర్వే చేస్తున్నా. ఎనభై ఎనిమిది మంది ఆడవాళ్లకు భర్త లేని ఆడవాళ్ళు ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. అక్కడ తల్లిగారింటి పేరు చెప్తున్నారు. మీ అత్తగారింటి పేరు తల్లిగారింటి పేరు నేను అడిగితే మెలికలు తిరిగింది. నేను అన్నా కదా, పెళ్లి చేసుకునేటప్పుడు లేదు సిగ్గు, ఇప్పుడు ఎందుకమ్మా, ఇద్దరు పిల్లల్ని కన్నారు, ముగ్గురు పిల్లల్ని కన్నారు, ఇప్పుడు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, మొగుడు పేరు మొగుడు ఇంటి పేరు చెప్తున్నా తప్పేంటి అని. అప్పుడు అక్కడ ఉన్న ఒక నాన్ ట్రైబల్ ఏమన్నాడంటే, ఇది ఇది కొద్దిగా వీడియో.
KOYA భాష తెలియదు మరి ADIVASI మరి ఆదివాసీ హక్కుల చట్టంపై హాజరత్తి విద్యార్థులకి వాళ్ళ గ్రామస్తులకు మరి ఇతర ఉద్యోగస్తులకి అందరూ కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. వరవటు మన జాతిని మనం కాపాడవాలికి మరి మన జాతి ప్రకారంగా ఆర్టికల్ ప్రకారంగా మన రెండు వందల రెండు వేల ఏడు ఎనిమిదిలో తండ్రి కులమే పిల్లలది ఈ ఏజెన్సీ ప్రాంత నివారిసే వాళ్ళకి తండ్రి కులమే పిల్లల హక్కుగానే ఏజెన్సీ ప్రాంత వారసులుగా ప్రతి ఒక్క విద్య హక్కు ఉద్యోగం అన్ని కానీ మన పొందవాళ్ళకి ప్రతి గ్రామ గ్రామాన్న అందరూ గట్టిగా నడుము తొత్తవాలి. ఆ నడుము తొత్తినారే మీకంటూ ఒక స్వయం పాలన వాది. దీంట్లో త్రీ జీవో ప్రకారం మనం గిట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇదిలే స్టేట్ గవర్నమెంట్ ఉమ్మడి ఆంధ్రలో పంతొమ్మిది వందల మూడులో అంటే రెండు వేల మూడులోనే మనకు ఒక త్రీ జీవో అమలు ఒక నూటికి నూరు శాతం ఉద్యోగం అనుభవిస్తారు. కాబట్టి మరి ఇటువంటి అవకాశాన్ని మనంతా సద్వినియోగిస్తున్న మనడు మన ఒక జాతికి మేలు ఉంటారు. ప్రతి కుటుంబానికి ఉద్యోగం అంటే పై చదువులు ఇంకా తారీఖు మళ్ళా మీరంతా త్రీ జీవో వైలు బాధపడవలసిన అవసరం లేదు. త్రీ జీవో ప్రకారంగా స్టేట్ గవర్నమెంట్ ఇస్తే తప్ప సెంట్రల్ గవర్నమెంట్ ఇదిలే. సెంట్రల్ గవర్నమెంట్ మనకు PISA ఇస్తే అరవై నాలుగులోనే ఏజెన్సీ ప్రాంతంలో పంచాయతీ ఇస్తే తొంభై నాలుగులో PISA ఇస్తే PISA తీర్మానమే స్థానిక వారసులుగా గుర్తిస్తారు. కాబట్టి సెలవు తీసుకుంటాము సార్.
ఓకే, చాలా విషయాలు చెప్పి అయితే అమ్మా, మనము పుట్టుకతోటే డబ్బు లేని వాళ్ళం, చదువు లేని వాళ్ళం, మన మాతృభాషకు రాత లేదు, లిపి లేదు. అందువల్ల మనం మన భాషలు చదువుకోలేకపోయినాం, తెలుగులో చదువుకుంటున్నాం. అవునా? ఈ చదువుకోవడానికి ఒక రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ని మన కోసం ప్రవేశపెట్టడం జరిగింది. తెలుగులో దాన్ని ఏమంటారు? అధికరణ. తెలుగులో ఒక అధికరణ చేయడం జరిగింది. ప్రాథమిక హక్కులు అంటారు. ఆ ప్రాథమిక హక్కుల్లో పదిహేను హక్కు ఉంటుంది. ఈ పదిహేనులో మా లాయర్ల భాషలో, రాజ్యాంగం భాషలో బ్రాకెట్ని మేము క్లాస్ అంటాం. మీ భాషలో, మీ సార్లు చెప్పే భాషలో అది బ్రాకెట్ అవుతుంది. దాంట్లో పదిహేను సబ్ క్లాస్ నాలుగు అని ఉంటుంది. ఈ అధికరణం ప్రకారం ఏం చేస్తారంటే, మనం ఎస్సీ ఎస్టీలను చదువుకోవడానికి రాజ్యాంగంలోనే మనకు హక్కు కల్పించి, ఈ హక్కు ద్వారా మళ్ళీ ఇదే రాజ్యాంగంలో నలభై ఆరు ఆర్టికల్ని తీసుకొచ్చేసి, ఆ నలభై ఆరు ఆర్టికల్ ప్రకారం మనం చదువుకోవడానికి మన చేతిలో డబ్బు లేదు కాబట్టి గవర్నమెంటే మనకి స్కాలర్షిప్స్ రూపంలో, కాలేజీలకు ఫీజు రూపంలో డబ్బులు ఇచ్చి మనం చదువుకోవడానికి అవసరం వచ్చేసింది, అవకాశం కల్పించేసింది. ఇది ఈ చట్టం. అట్లనే దీంట్లో మరి చదువుకున్నాం కదా, మరి చదువుకున్న తర్వాత ఉద్యోగాలు వద్దా? కావాలి కదా. మరి మీ అందరికి ఉద్యోగాలు ఉన్నాయా? లేవుగా. ఉద్యోగాలు పొందాలి కదా. మాకంటే వాడు మన సోదరులు వచ్చి, లంబాడి సోదరులు వచ్చి ఉన్న ఉద్యోగాలు లేకపోతారు. మీరు అదృష్టవంతులు, మీకు ఆ అవకాశం లేదు. అయితే దీంట్లోనే పదిహేను తర్వాత పదహారు ఉంటుంది, పదిహేను తర్వాత పదహారు ఉంటుంది. ఈ పదహారు ఏం చెప్తుందంటే వీళ్ళకి చదువు చెప్పినాం, వీళ్ళని ఒక చదువులో ఒక ప్రయోజనం చేసినాం, కానీ వీళ్ళు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏదైనా ఒక ఉద్యోగం కల్పిస్తే ఆ ఉద్యోగం ద్వారా వాళ్ళ కుటుంబాలను వాళ్ళు బాగు చేసుకుంటారు, వాళ్ళ జాతిని వాళ్ళు బాగు చేసుకుంటారు అనే ఒక కారణం చేత పదహారు ఆర్టికల్లో మనకు ఉద్యోగాలను, అట్లాగే ఉద్యోగం వచ్చిన తర్వాత ప్రమోషన్లను కూడా కల్పించడం జరిగింది. ఈ విధంగా జరిగిన తర్వాత ఇంకొక అతి ముఖ్యమైన చట్టం కూడా చెప్తా. పంతొమ్మిది ఆర్టికల్ పంతొమ్మిది ఉన్నది. ఆర్టికల్ పంతొమ్మిది ఏం చెప్తామంటే, ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం కదా, ఈ సమావేశం.